హలో అండి, ఒక మంచి బుద్ధ కథను చెప్పుకుందాం. Buddha ఉండే కాలంలో శబరుడు అనే ఒక వేటగాడు ఉండేవాడు. శబరుడు వేటలో సిద్ధహస్తుడు. దృఢమైన శరీరంతో పాటు జంతువులను గురి చూసి కొట్టగల నిశితమైన దృష్టి కూడా ఉండేది. శబరుడికి నాలాంటి వేటగాడు ఈ భూలోకంలో లేడన్న గర్వం ఉండేది. ఉదయం నుంచి సాయంకాలం వరకు జంతువుల్ని వేటాడడమే అతడి పని. వేటాడడం కేవలం మాంసం కోసమే కాకుండా జంతువులు విలవిలమని కొట్టుకు చస్తూ ఉంటే వాటిని చూసి ఆనందించడానికి కూడా జంతువులను వేటాడేవాడు. ఈ విషయం Buddha దాకా రావడంతో బుద్ధ భగవానుడు వేటగాడికి బుద్ధి చెప్పాలని నిర్ణయించుకున్నాడు. ఇలా చేయడం తప్పు అని చెబితే వినడు కాబట్టి తన తప్పును తానే తెలుసుకునేలాగా చెయ్యాలని ఒక పథకాన్ని ఆలోచించాడు. మరుసటి రోజు ఉదయం బుద్ధ భగవానుడు ఒక వేటగాడిలాగా వేషాన్ని ధరించి విల్లు బాణం పట్టుకుని అడవిలోనికి వెళతాడు. శబరుడు ఎక్కడ వేటాడతాడో అక్కడికి వెళ్ళి శబరుడికి ఎదురవుతాడు. ఇతడిని చూసిన శబరుడు, ఎవరివయ్యా నువ్వు అని గద్దించి అడుగుతాడు. నేను కూడా ఒక వేటగాణ్ణే, నా పేరు శబరుడు అంటాడు బుద్ధ భగవానుడు. ఆ మాటలు విన్న శబరుడికి కోపంతో పాటు ఆశ్చర్యం కూడా కలుగుతుంది. నా అడవిలోకి ప్రవేశించడమే కాకుండా పేరు కూడా నాదే పెట్టుకున్నాడే అని అనుకుని, చూడటానికి పుష్టిగా ఉంటే చాలదు, వేటాడటానికి నేర్పు కూడా కావాలి. నా పేరైతే పెట్టుకున్నావు కాని నేను వెయ్యగలిగినంత చాకచక్యంగా నువ్వు బాణాన్ని వెయ్యగలవా? ఎంత వేగంగా పరిగెత్తే లేడినైనా నేను గురి తప్పకుండా కొట్టగలను, నువ్వు కొట్టగలవా అని అడుగుతాడు. వేటగాడి రూపంలో ఉన్న బుద్ధ భగవానుడు నవ్వి, ఒక్క లేడిని కాదు, ఒక్క దెబ్బతో వందల లేళ్లను కొట్టగలను అని అంటాడు. శబరుడు గట్టిగా నవ్వి, కోతలు బాగానే కోస్తున్నావే అని అంటాడు. సరే అయితే చేతల్లోనే చూద్దాంరా అని తనతో పాటు వేటగాణ్ణి తీసుకుని వెళతాడు. వాళ్ళు కాస్త ముందుకు వెళ్ళేటప్పటికీ దూరం నుంచి లేళ్ల గుంపు కనిపించింది. వాటిని చూసి ఆశ్చర్యపోతాడు వేటగాడు. ఎప్పటినుంచో నేను ఈ అడవిలో తిరుగుతూ ఉన్నా ఇన్ని లేళ్లు నాకు ఒక్కసారి కూడా కనిపించలేదే, వందకు పైగా ఉంటాయి అని అంటాడు. దానికి కొత్త వేటగాడు, వాటన్నిటినీ నేను ఒక్క బాణంతో కొడతాను, అవన్నీ కింద పడ్డాక నువ్వెళ్ళి వాటిని లెక్కపెట్టు, అప్పుడు నీ ఊహకు తగినట్టు వంద ఉన్నాయో ఇంకెన్ని ఉన్నాయో తెలుస్తుంది అని చెప్పి బాణాన్ని తీసి గురిపెట్టి కొట్టాడు. వేగంతో వెళ్లిన ఆ బాణం ఒకదాని పక్కన ఒకటి పరిగెత్తుకుని వెళుతున్న లేళ్ల కంఠాల్లోనికి దూసుకుపోయి అన్ని లేళ్లు ఒక్కసారిగా నేలకు ఒరిగిపోయింది. అప్పుడు బుద్ధ భగవానుడు, వెళ్ళి ఇప్పుడు ఎన్ని లేళ్లున్నాయో లెక్క పెట్టుకుని రా, వచ్చేటప్పుడు ఒక్కదాన్ని తెచ్చుకో, నీకు నీ సంసారానికి నాలుగు రోజుల విందుకు సరిపోతుంది అని అంటాడు. శబరుడు వెళ్ళి లేళ్లను లెక్కపెట్టగా మొత్తం ఐదు వందల లేళ్లు ఉన్నాయని తెలుస్తుంది. ఒక్క బాణంతో ఐదు వందల లేళ్లను కొట్టాడంటే ఇతడెవరో సామాన్యుడు కాడు.
మాయగాడు అయి ఉంటాడు అని మనసులో అనుకుని ఒక్క లేడిని ఎత్తబోయాడు. అయితే ఎంత ప్రయత్నించినా లేడిని ఎత్తలేకపోయాడు. ఏనుగునైనా ఎత్తగల బలం తనది. అటువంటిది ఒక్క లేడిని ఎత్తలేకపోతున్నానని ఆశ్చర్యపోతాడు. ఆ లేడిని వదిలి ఇంకొక లేడిని ఎత్తడానికి ప్రయత్నించాడు. అయితే ఆ లేడి కూడా అంతే బరువు ఉండడంతో దానిని కదిలించలేక చివరికి వట్టి చేతులతో బుద్ధ భగవానుడి వద్దకు వస్తాడు. మీరెవరో సామాన్యులు కారని తెలుస్తోంది. ఐదు వందల లేళ్లను ఒక్క దెబ్బకి ఎలా పడగొట్టారు? ఈ కిటుకును దయచేసి నాకు చెప్పండి అని ప్రతిమాలుతాడు. అప్పుడు బుద్ధ భగవానుడు, ఆ వేట కిటుకు నీకు చెప్పాలంటే ఒక నియమం ఉంది. అదేంటంటే నువ్వు నెల రోజులు మాంసాన్ని ముట్టుకోకూడదు, పళ్ళు ఫలాలే తినాలి, ప్రాణహింస తలపెట్టకూడదు. ఇలా ఒక్క నెల దీక్ష తీసుకుని గడిపి ఆ తరువాత నా వద్దకు వచ్చావంటే ఆ రహస్యాన్ని చెబుతాను అని అంటాడు. శబరుడు సరేనని ఒక నెల తరువాత ఇక్కడికే వస్తానని చెప్పి వెళ్ళిపోతాడు. అయితే మొదట్నుంచి మాంసానికి అలవాటు పడ్డ శబరుడికి మాంసాన్ని మానేయటమంటే చాలా కష్టంగా అనిపించింది. ప్రతిరోజు వేటకు అలవాటు పడటం వల్ల వేటాడకుండా ఏం చెయ్యాలో తోచేది కాదు. కానీ ఒక గొప్ప రహస్యాన్ని తెలుసుకోవాలని మాంసాన్ని, వేటను మానేశాడు శబరుడు. రాను రాను అతడికి మాంసాన్ని తినకుండా కూడా బతకవచ్చని తెలిసింది. ఆహారం కోసం ఒక జంతువు ప్రాణాన్ని తీసేయడం ఏమిటి అని అనిపించింది. తన వినోదం కోసం ఎన్నో జంతువుల్ని చంపి అవి విలవిలమని కొట్టుకుంటూ చనిపోవడం గుర్తుకు వచ్చింది. నోరులేని ప్రాణులను నా వినోదం కోసం అనవసరంగా అలా ఎలా చంపాను అని అనిపించింది. అలా అతడికి రాను రాను ప్రాణుల మీద గౌరవం ఏర్పడింది. కిరాతకుడిలా ఉన్న శబరుడు సాధువులాగా మారిపోయాడు. ఒక నెల గడువు సమయం ముగిసింది. బుద్ధ భగవానుడు మళ్ళీ వేటగాడి వేషంలో వచ్చి వేటగాణ్ణి కలుసుకుని, శబర, ఆ వేట రహస్యం చెప్పటానికి వచ్చాను, చెప్పమంటావా అని అడుగుతాడు. అది విన్న శబరుడు, వద్దు బాబూ వద్దు, ఇప్పటిదాకా ఒక దెబ్బకి ఒక ప్రాణినని ఎన్నో ప్రాణులను చంపి ఎంతో పాపాన్ని సంపాదించాను. ఇప్పుడు ఆ కిటుకు ద్వారా ఒకేసారి ఒక దెబ్బకి ఐదు వందల ప్రాణులను బలికొని నరకానికి వెళ్ళమంటావా? వద్దు స్వామి అంటూ పశ్చాత్తాప పడతాడు. బుద్ధ భగవానుడు తన నిజ రూపంలో ప్రత్యక్షమై, శబర, విచారించుకో, ఈ దీక్షతోనే చివరిదాకా ఉండు అని అంటాడు. శబరుడు బుద్ధుడి పాదాల మీద పడి, స్వామి, నాలో ప్రాణుల పట్ల దయను కలిగించటానికి నువ్వు వేటగాడి రూపంలో వచ్చావా? ఎంతటి కరుణామయుడవు తండ్రి! ఆ విషయాన్ని నేను గ్రహించలేకపోయాను. అయితే స్వామి, నాదొక సందేహం. ఆ రోజు మీరు ఒక్క బాణంతో ఐదు వందల లేళ్లను పడగొట్టారు. ఎంతో బలవంతుడైన నేను ఒక్క లేడినైనా ఎత్తలేకపోయాను, ఎందువల్ల అని అడుగుతాడు.
దానికి బుద్ధ భగవానుడు, నాయనా, ఎన్ని జీవాలనైనా పడగొట్టగలం, అయితే ఒక్క జీవానికి కూడా ప్రాణాన్ని పోయలేము. ఈ సంగతి నీకు తెలియచేయటానికే వాటి బరువు నీకు తెలిసేటట్టు చేశాను. ప్రాణం పోయగల శక్తి లేనప్పుడు ప్రాణం తీసే హక్కు ఎలా ఉంటుంది? కాబట్టే జీవహింస చెయ్యడం మహాపాపం అని చెప్పి శబరుడికి మోక్ష మార్గాన్ని తెలిపి అంతర్ధానం అవుతాడు. ఇదండి కథ. మళ్ళీ మరొక మంచి కథతో మీ ముందుంటాను. ధన్యవాదాలు.